నమస్తే అండి, నా పేరు కేఆర్ఆర్ అండి, రిటైర్డ్ మండల ఎడ్యుకేషన్ ఆఫీసరు. నేను నర్సీపట్నం నుండి వచ్చానండి. ముఖ్యంగా రిటైర్మెంట్ ఎంప్లాయీస్ తరపున ప్రతి నెల మూడు వందల రూపాయలు కంట్రిబ్యూషన్ చేస్తుంటామండి ఎంప్లాయీస్ హెల్త్ స్కీము. కానీ నేటి వరకు కూడా ఏ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా మాకు అన్హెల్త్ ఏర్పడితే ఎవరో మమ్మల్ని అడ్మిట్ చేసుకోవటం లేదు. ఎలాగ అడ్మిట్ చేసుకుంటారంటే డబ్బు కడితేనే అడ్మిట్ చేసుకుంటున్నారు. అదే ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ మాకు ఏ విధంగానూ రిటైర్డ్ ఎంప్లాయీస్కి ఉపయోగపడలేదు. దానివల్ల ఆర్థికంగా చాలా మంది వయోవృద్ధులు వయోభారంతో ఇబ్బంది పడుతున్నారండి. దానికి ఖచ్చితంగా మీ ప్రభుత్వ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మాకు ఎంప్లాయ్మెంట్ హెల్త్ కార్డు మీదే వైద్యం జరిగేలాగా మీరు మాకు ఆ సౌకర్యం కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నామండి. నెలకి నెలకి మూడు వందలు ప్రతి నెల రావటం లేదండి, అది లేదు. అది చాలా దౌర్భాగ్యమైన విషయం అండి. ముఖ్యంగా మరి మేము రిటైర్ అయిన వ్యక్తులమే. అదేవిధంగా గతంలో మరి కొత్త ప్రభుత్వం వచ్చాక ఎంప్లాయ్మెంట్ హెల్త్ వైద్యం చేయించుకుంటే ఆ బిల్స్ పెడతామండి. ఇది స్కీ స్కీమ్ రన్ అవ్వలేదు కాబట్టి బిల్స్ పెట్టాం. ఆ బిల్స్ కూడా నేటి వరకు ఒక్క రూపాయి కూడా మా అకౌంట్లో జమ కాలేదండి. అదేవిధంగా పి ప్రతి పిఆర్సీలో కూడా రిటైర్మెంట్ ఎంప్లాయీస్కి గ్రాట్యుటీ ఉంటుందండి. గత గత ప్రభుత్వంలో రిటైర్మెంట్ ఎంప్లాయీస్ పన్నెండు లక్షల గ్రాట్యుటీ అండి. ఈ ప్రభుత్వం వచ్చాక కొత్త పిఆర్సీ పదకొండో పిఆర్సీలో పదహారు లక్షలని జీవో ఇచ్చారండి. కానీ నేటి వరకు ఎవరికి ఇచ్చి ఉండలేదండి. అదేవిధంగా ప్రతి ఆరేడు మండలాలకి రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఉంటుందండి. దానికి కనీసం ఒక ఐదు సెంట్ల స్థలం ఇస్తే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఆరేడు మండలాల ఎంప్లాయీస్ కూడా అక్కడ కొంత వాళ్ళ సమస్య చర్చించుకోవడానికి, సమావేశాలు నిర్వహించుకోవడానికి వీలుంటుంది. మీ ప్రభుత్వం వస్తే కనీసం ఐదు సెంట్ల స్థలం రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్కి అన్ని మండలాలు అక్కర్లేదండి, ఆరేడు మండలాలకు ఒక కేంద్రం ఉంటుంది. మా ఉదాహరణకు మాకు ఆరేడు మండలాలకి నర్సీపట్నం మండల కేంద్రం అండి, డివిజనల్ కేంద్రం. అక్కడ అందరు ఎంప్లాయీస్ ప్రతి సంవత్సరం రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మీటింగ్ పెడతామండి. రేపు పదిహేడో తారీఖున మీటింగ్ ఉందండి రాష్ట్ర వ్యాప్తంగా. అది ఆర్డీఓ ఆఫీసులో మీటింగ్ హాల్ అడిగామండి, అందులో పెట్టుకుంటున్నామండి. ఆ విధంగా మాకు ఆ సౌకర్యం కల్పిస్తే మాకు చాలా సాయం చేసిన వాళ్ళు అవుతారండి. Thank you sir.
లైవ్కి రాదు, అది ప్రాబ్లం అన్న. ప్రధానంగా అసలు మొత్తం ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా చేశారు. ఆరోగ్యశ్రీకి చికిత్స వచ్చే పరిస్థితి వచ్చింది, చికిత్స అవసరం, అలాంటి పరిస్థితి వచ్చేసింది. వాస్తవంగా హెల్త్ స్కీమ్ పైన మొత్తం ప్రక్షాళన చేయాల్సిన సమయం వచ్చింది. పక్క రాష్ట్రంలో అనేక మోడల్స్ జరుగుతున్నాయి, అంటే సౌత్ ఇండియా కాకుండా ఈస్ట్ ఇండియాలో కొన్ని మోడల్స్ జరుగుతున్నాయి, నేను స్టడీ చేస్తున్నా. అదేవిధంగా ఇతర దేశాల్లో కూడా కొన్ని మోడల్స్ జరుగుతున్నాయి.
అంటే బేసిక్ హెల్త్ కేర్ ఇంత అమౌంట్ గ్యారంటీ ఇచ్చేసి కార్డ్ సిస్టమ్ క్రియేట్ చేసి డైరెక్ట్గా ఆరోగ్యశ్రీ సిస్టమ్కి, అంటే మళ్ళీ ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఏంటి, ఎవరన్నా ప్రమాదంలో ఏమైనా జరిగితే వెళ్ళి అక్కడ అప్రూవల్ రా వచ్చేదానికి రెండు మూడు రోజులు కూడా పట్టే సందర్భాలు ఉన్నాయి. ఎందుకు ఉండాలండి? ఇప్పుడు అంతా క్యాష్లెస్ రియల్ టైంలో ఉన్నప్పుడు ఎందుకు ఇంత ఈ వ్యవస్థ ఎందుకు ఇట్లా తయారైంది అనేది రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. రెండోది, బేసిక్ ఇంత అమౌంట్ అనుకుని, అంటే ఒక్కొక్కరికి ఇంత, కుటుంబానికి ఇంత, పూల్ ఒకటి ఇండివిజువల్, రెండోది పూల్, మూడోది యాడ్ ఆన్. సో అదనంగా ఓకే ప్రభుత్వం ఎక్స్ ఇచ్చిందన్ను, ఒక ఐదు లక్షలు ఇచ్చింది అనుకుందాం. ఐదు లక్షల్ని పది లక్షలు చేయాలనుకున్నా, పది లేదంటే ఐదు లక్షల్ని ఇరవై లక్షలు చేయాలనుకున్నా సామాన్యుడు కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఇంత అమౌంట్ అని కట్టుకుంటే వాళ్ళు టాప్అప్ చేసుకునే విధానం కొన్ని రాష్ట్రాల్లో కొన్ని దేశాల్లో అమలు చేస్తున్నారు. అది నేను స్టడీ చేస్తున్నా. ఈ పాదయాత్ర చాలా మంది నాకు ఆ డీటెయిల్స్ కూడా ఇచ్చారు, అది కూడా స్టడీ చేస్తున్నా. మెరుగైన హెల్త్ స్కీమ్ తీసుకురావాల్సిన అవసరం ఉంది, అది తప్పనిసరిగా చేస్తాము. రెండోది, ఈరోజు మీకు క్యాష్లెస్ లేదంటే దానికి కారణం ప్రభుత్వం సకాలంగా హాస్పిటల్స్కి బకాయిలు చెల్లించట్లేదు. అంటే ఈయన బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటాడు కదా ముఖ్యమంత్రి అనేది. ముఖ్యమంత్రి బటన్ నొక్కడమే పని కాదు, పాలసీ క్రియేట్ చేయాలి, పరిశ్రమలు తీసుకురావాలి, ఒక విధి విధానాలు ఉండాలి, డిపార్ట్మెంట్లు రివ్యూ చేయాలి, పెండింగ్ బిల్స్ ఎక్కడున్నాయో చూడాలి, ప్రజలకి ఇంకేం అవసరం చూడాలి. కానీ ఈయన సీఎం అనేది కేవలం బటన్ నొక్కేదానికి ఉండడు. కానీ ఈయన ఎందుకో కానీ ఈ ముఖ్యమంత్రికి నేను బటన్ నొక్కినా అంటాడు, అంటే ఆయన ఉద్యోగంతో బటన్ నొక్కుతుంది తప్ప ఇంక వేరేదేం లేదనుకుంటున్నాడు. దానివల్ల ఒక్కొక్క ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఈరోజు పక్కన పడిపోయే పరిస్థితి వచ్చింది. చాలా ఇబ్బందులు. ఇది స్ట్రీమ్ లైన్ చేయాలి, తప్పనిసరిగా చేద్దాం. రెండోది పెండింగ్ రీయింబర్స్మెంట్ ఏదైతే హెల్త్ ఉన్నాయో, నేను మంత్రి ఉన్నప్పుడు కూడా అనేక వచ్చాయి, కొన్ని ఒక అమౌంట్ సర్టన్ అమౌంట్ తర్వాత నాకు వచ్చేది, అప్పుడు ఇమీడియట్ క్లియర్ చేసేవాళ్ళు. అది ఎప్పుడు మనం పెండింగ్ పెట్టుకోలే, పెండింగ్ ఏమున్నా కూడా తప్పనిసరిగా అది మనం క్లియర్ చేద్దాం. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే తప్పనిసరిగా క్లియర్ చేద్దాం. రెండోది భవనాలు కోరారు, it's very small issue, అది మనం టేకప్ చేద్దాం. రెండు నియోజకవర్గాలకు ఒకటినో ఎట్లా అనేది అప్పుడు మనం కూర్చుని మాట్లాడుకుని అది will take it up అన్న. అది పెద్ద ఖర్చు అయ్యేది కాదు, లిమిటెడ్ అమౌంట్ అయ్యేది, తప్పనిసరిగా చేద్దాం. అది అప్పుడు నూట డెబ్బై ఐదు అవసరం ఉంటుంది, దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకుని చేయొచ్చు, అది పెద్ద ఇష్యూ కాదు. Thank you.
Lokesh Babu గారికి, మా స్థానిక నాయకులు చలపతిరావు గారికి, వేదికను అలంకరించిన పెద్దలు, సోదర పెన్షనర్ సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. నా పేరు పాపారావు. నేను మెడికల్ డిపార్ట్మెంట్లో ప్లంబర్గా పనిచేసి పదవీ విరమణ చేశాను. నేను ప్రస్తుతం పెన్షనర్ని.
పంతొమ్మిది వందల ముందు ముఖ్య విషయం ఏంటంటే, వెనకటి గవర్నమెంట్ పెన్షనర్స్కి సెవెంటీ ఇయర్స్ కంప్లీట్ అయితే ten percent additional quantum of pension ఇచ్చేవారు. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయితే fifteen percent additional quantum of pension ఇచ్చేవారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ten percent seven percent, fifteen percent twelve పర్సెంట్కి కుదించారు. దయచేసి లోకేష్ బాబు గారు దీన్ని గమనించి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే దీన్ని మళ్ళీ పరిగణలోకి తీసుకోవాలని తెలియజేస్తూ, మరొక ముఖ్య విషయం ఏంటంటే, నేను రెండు వేల పద్దెనిమిదిలో క్యాన్సర్ వ్యాధికి గురయ్యాను. నా హెల్త్ కార్డు పట్టుకొని మహాత్మా గాంధీ హాస్పిటల్కి వైద్యానికి వెళ్ళాను. నాకున్న హెల్త్ కార్డు చెక్ చేసి, ఈ కార్డు ద్వారా అయితే మీకు లక్ష ఇరవై వేల రేడియేషనే వస్తుంది, దీనికంటే మీకు మెరుగైన వైద్యం కావాలంటే మీరు డబ్బులు కట్టేసి మూడు లక్షల ఇరవై వేలు కట్టేసి వైద్యం చేయించుకోండి అని సూచించారు. అలాగే మా మిత్రుడు నాతో చదువుకున్న ఆయన రాజా అప్పలనాయుడు అని పురుషోత్తపురం, ఆయనకు కూడా లంగ్ క్యాన్సర్ వచ్చింది. ఆయనకి, నాకు లోయర్ గోలో క్యాన్సర్ వచ్చింది. ఆయనకి రేడియేషన్ అడ్వైజ్ చేశారు, నాకు రేడియేషన్ అడ్వైజ్ చేశారు. అయితే నేను ఆర్థికంగా పెద్ద ఉన్నవాడిని కాదు, ఈ వన్ ట్వంటీ రేడియేషన్ తీసుకోవాలనుకున్నాను. కానీ మా పిల్లలు ఈ విషయం గమనించి, నాన్నగారు మేము బాగు చేస్తామని మా అమ్మాయి ఒక ఐదు లక్షలు, మా అబ్బాయి ఒక ఐదు లక్షలు పెట్టి మూడు లక్షల ఇరవై వేలు రేడియేషన్ ఇప్పించారు నాకు. అలాగే సర్జరీ, దానికి డిఫరెన్స్, వన్ ట్వంటీ సర్జరీ కావాలా, three lakhs eighty thousand surgery కావాలా, దానికి ఆప్షను. పిల్లలు ఏదో పాపం వాళ్ళు సర్దుబాటు చేసుకుని త్రీ ఎయిటీ ల్యాక్స్ సర్జరీ చేయించారు. తర్వాత కీమోథెరపీ, దానికి డిఫరెన్స్, దానికి మా పిల్లలు పే చేసి మొత్తానికి పది లక్షలు ఖర్చు పెట్టి నాకు వైద్యం చేయించారు. ఆ భగవంతుడి దయ వల్ల బ్రతికి బయటపడ్డాను. అదే నా మిత్రుడు రాజా అప్పలనాయుడు పురుషోత్తపురం గ్రామస్తుడు ఆరోగ్యశ్రీ మీద లక్ష ఇరవై వేల రేడియేషన్ తీసుకున్నాడు, అలాగే కీమోథెరపీ తీసుకున్నాడు. సర్జరీ అడ్వైజ్ చేయలేదు, కానీ ఆయన అనతి కాలంలోనే దివంగతులయ్యారు. ఆయనకి కూడా నాలాగే మూడు లక్షల ఇరవై వేలు రేడియేషన్ ఇచ్చుంటే బతుకుంటేనేమో అని నాకు తెలిసినప్పుడల్లా నా మనసు బాధపడుతుంది. మీరు దయచేసి గ్రహించవలసింది ఏమిటంటే, ఈ వ్యత్యాసం లేకుండా అనారోగ్యానికి గురైన వాళ్ళందరూ సమానమే. ఆరోగ్యశ్రీ వాడవని, హెల్త్ కార్డు అవని, గెజిటెడ్ ఆఫీసర్ అవని, చిన్న ఉద్యోగం అవని, పెద్ద ఉద్యోగం అవని, వైద్యం అందరికీ సమానంగానే ఉండేటట్లు మీరు తగు చర్య తీసుకుని ఈ విశ్రాంతి ఉద్యోగులకే కాకుండా సామాన్య ప్రజానికానికి కూడా ఈ వైద్యం అందుబాటులో తెచ్చే విధంగా కృషి చేయాలని మీకు మరీ మరీ విన్నవిస్తూ, మరొక ముఖ్య విషయం ఏమిటంటే, మా పెన్షనర్ సోదరులతో ముఖాముఖి అయిపోయిన తర్వాత మీకు అవకాశం ఉంటే ఒక నిమిషం నాకు సమయం కేటాయించవలసిందిగా మీకు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఏదైతే అడిషనల్గా ఇచ్చారో ఎందుకు కట్ చేశారో నాకు తెలియదు, మొదటిసారి తెలుసుకుంటున్నా, అందుకే రాసుకున్నానన్నా. తప్పనిసరిగా గతంలో ఎంత ఇచ్చారో అంతే ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం, దాంట్లో ఎలాంటి సందేహం అవసరం లేదు. Number one. Number two, cancer గురించి కొంచెం నాకు అవగాహన ఉంది. ఎందుకంటే మా అమ్మమ్మ క్యాన్సర్ వల్ల చనిపోయారు. ఆనాడు మా తాతగారు హైదరాబాదులో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ స్థాపించారు. అది ఇప్పుడు మా మామగారు బాలయ్యబాబు గారు సమర్థవంతంగా నడిపిస్తున్నారు. బ్రహ్మని కూడా బోర్డులో ఉంది, హాస్పిటల్ బోర్డులో ఉంది. సో మేము బోర్డు మీటింగ్ అయినా జనరల్గా డిన్నర్ అప్పుడు మాడుతూ ఉంటాం కదా, ఆమె ఎప్పుడు చెప్తుంది, మధ్య తరగతి కుటుంబంలో ఎవరికైనా క్యాన్సర్ వస్తే వాళ్ళు పేదవాళ్ళు అవుతాం ఖాయం అని. ఎందుకంటే రేడియేషన్కి అయ్యే ఖర్చు కానీ ఆపరేషన్కి అయ్యే ఖర్చు కానీ విపరీతంగా ఉంటుంది. Treatment is very expensive. Basavatarakam అనేది నాన్ ప్రాఫిట్, అంటే వాళ్ళ ఎజెండా ఏంటంటే క్యాన్సర్ చౌకగా అందించాలి. ఆ మోడల్గా చూసి బాబు గారు ఆనాడు ఏం చేశారంటే, తిరుపతిలో మీరు చూస్తే టాటా వాళ్ళు క్యాన్సర్ హాస్పిటల్ స్టార్ట్ చేశారు. టాటా వాళ్ళకి ఒక లక్ష్యం పెట్టుకున్నారు, క్యాన్సర్ హాస్పిటల్ అనేది పేదవాళ్ళకి అందుబాటులో తీసుకురావాలని. అది చూసి బాబు గారు ప్రభుత్వ హాస్పిటల్స్ కూడా మెరుగైన క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇవ్వాలని ప్రైమరీ మనం టెరిషరీ హాస్పిటల్స్ అన్నింటిలో cancer should be a mainstream అని అప్పుడు మొదలుపెట్టారు. ప్రభుత్వాలు మారినాయి. మీరు ఇది ఎందుకు చెప్తున్నారంటే, ఇప్పుడు పాదయాత్ర చేస్తుంటే ఒక పెద్దమ్మ వచ్చి నాకు చెప్పింది, మీరు కూడా ఉన్నారు, నాకు క్యాన్సర్ ట్రీట్మెంట్ జరిగింది, నేను హైదరాబాద్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నాను, కార్డు మిల్ ఆపోజిట్లోనే పెద్దమ్మ వచ్చి చెప్పింది. అంటే క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుందో ఏంటో తెలియట్లే, కానీ కుటుంబంలో కనీసం ఒకరికైనా క్యాన్సర్ వచ్చే పరిస్థితి ఉంది. ప్రభుత్వ హాస్పిటల్స్లో నాన్ ప్రాఫిట్లో పెద్ద ఎత్తున బలోపేతం, ట్రీట్మెంట్ బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది, నంబర్ వన్. నంబర్ టూ, మీరు అన్నట్టు ఆరోగ్యశ్రీ అనేది అనేక మార్పులు జరిగి ఈరోజు ఈ పరిస్థితికి వచ్చింది. ఇప్పుడున్న ఆరోగ్యశ్రీ అనారోగ్యశ్రీగా అయిపోయింది. సింపుల్గా చెప్తున్నా, ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం సకాలంగా చెల్లించట్లేదు బకాయిలు, హాస్పిటల్స్ వాళ్ళకున్న ఇబ్బందులు వాళ్ళకున్నాయి. ఈ మొత్తం వ్యవస్థ అంతా ఒక ఒక మాట చెప్పాలని గందరగోళంలో ఉంది. హాస్పిటల్లో ఇంకా మేము ట్రీట్మెంట్ ఇవ్వమంటే ప్రభుత్వం డబ్బులు చెల్లించే పరిస్థితికి వచ్చారు. ఇది కరెక్ట్ కాదు. సో అందుకే చెప్పా, పెద్దలు అడిగినప్పుడు నేను చెప్పింది ఏంటంటే, పక్క రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఏం జరుగుతుంది హెల్త్ కేర్ని, ఇది మొత్తం ట్రాన్స్ఫార్మ్ చేసి మీరు అన్నట్టు ట్రీట్మెంట్ is treatment. రూమ్లో ఏమైనా తేడా ఉండొచ్చు, కొంతమందికి ప్రైవేట్ రూమ్ కావాలనొచ్చు, కొంతమందికి రెగ్యులర్ వార్డ్ అయినా పర్వాలేదు అనొచ్చు, అది వేరు. కానీ ట్రీట్మెంట్ is treatment. Chemotherapy అందరికి సమానంగా ఉండాలి, ఆపరేషన్ మీరు అన్నట్టు అందరు సమానంగా ఉండాలి. కానీ దాంట్లో కూడా ఒక ప్రైస్కి ఒక రకమైన ఆపరేషన్, ఇంకో ప్రైస్ ఇంకో రకమైన ఆపరేషన్ అంటే ఎలా?
రేడియేషన్ అదే కీమోథెరపీ, కీమోథెరపీ అంటే ఆ రేడియేషన్ సార్, రేడియేషన్ రేడియేషన్లో కూడా ఆ ప్రాబ్లం ఉంది. ఈ అన్నింటిలో ఏంటంటే ఇది కరెక్ట్ కాదు. సో మీరు అన్నట్టు I agree with. ఇప్పుడు స్టెంట్ కూడా ఉంది, స్టెంట్ కూడా అట్టని ప్రభుత్వం రెండు రెండు మూడు రకాలు తయారు చేసింది. అది నాకు అర్థం అలా. మెడికల్ సప్లయర్స్ కూడా ఏడుస్తున్నారు, ఈ ప్రభుత్వం ముక్కు పిండి వసూలు చేస్తున్నాం, మేము చేయలేకపోతున్నాం, వాళ్ళు కూడా గొడవ పెడుతున్నారు, మేము కూడా ఇంకా సప్లై చేయము ఈ ప్రభుత్వానికి అని చెప్పే పరిస్థితి వచ్చింది. సో డెఫినెట్లీ హెల్త్ కేర్ మొత్తం ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. మీరు అన్నట్టు సమానంగా చేయాలి, ట్రీట్మెంట్ అందరూ ఒకే రకంగా ఉండాలి. ఓకే, మెరుగైన రూమ్ కావాలంటే అది వేరు, కొంతమందికి ప్రైవేట్ రూమ్ కావాలంటారు, కొంతమంది పెద్ద రూమ్ కావాలంటారు, that is different. But otherwise treatment అనేది అందరికీ ఈక్వల్గా ఉండాలి. అది తప్పనిసరిగా we will take it up, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. Thank you. Additional quantum of pension ఓపెనింగ్లో నేను చెప్పాను గురుగారు, అసలు ఈ ప్రభుత్వం ఎందుకు తగ్గించిందో నాకు తెలియదు. అది మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత వీల్ రీఇన్స్టేట్ that. ఎందుకంటే అది గతంలో చేసింది బాబు గారే కదా. అది ఇవన్నీ నాకు అంటే ఇది వాస్తవం నాకు తెలియదు, మీరు చెప్పేవారు నేను నాకు తెలియదు, అందుకే రాసుకున్నా కూర్చుని ఫస్ట్ పాయింట్ అదే రాసుకున్నాను. అది మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే we will reinstate. Thank you.